Thank you sir. అది నేను ఇప్పుడే టీవీ ప్రేక్షకులకు నా నమస్కారం. ఇవాళ ఆర్యవైశ్య సభ కొత్త కార్యనిర్వాహక వర్గ ప్రమాణ స్వీకారోత్సవానికి విచ్చేసినటువంటి కొత్తపల్లె పంచాయతీ ప్రెసిడెంట్ అయిన శ్రీ కొనిరెడ్డి శివచంద్రారెడ్డికి స్వాగతం పలుకుతూ, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎనిమిది సంవత్సరానికి గాను తిరిగి నన్ను ప్రొద్దుటూరు ఆర్యవైశ్యులు అధ్యక్షునిగా ఎన్నుకున్నందుకు ఆయన ప్రత్యేకంగా నన్ను అభినందించడానికి రావడం, వారిని స్వాగతం చెప్పడం, వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తాను.
ఈరోజు సిరిపురి పట్టణంలో ప్రొద్దుటూరు ఆర్యవైశ్య అమ్మవారిశాల కన్యకా పరమేశ్వరి దేవస్థానానికి ఆ అమ్మవారే బుసెట్టి వంశీకులైనటువంటి రామ్మోహన్ గారిని ఎనిమిది సార్లు ఎన్నుకోవడం, అధ్యక్ష పదవి ఎన్నుకోవడం కూడా ఆ అమ్మవారి ఆశీస్సులతోనే అని నేను అనుకుంటున్నాను. ఆ ఈయన ఎన్నుకున్నప్పటి నుంచి ఆ అమ్మవారిశాలను అనేకమైనటువంటి అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఆర్యవైశ్యుల అభిమానాన్ని చూరగొనడం కాకుండా ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ఉండే అన్ని కులస్తుల అభిమానాన్ని చూరగొన్నటువంటి బుసెట్టి రామన్న గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా మంచి అభివృద్ధి పదంలో ఆ యొక్క దేవస్థానాన్నే కాదు, చుట్టుపక్కల ఉన్నటువంటి దేవస్థానాలు కూడా ఆయన అన్ని దేవస్థానాలు కూడా బాగా చేస్తారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. నేను నమ్మకమే కాదు, ఆయన వాళ్ళ వంశీకులు వంశీకుల తరఫున ప్రతి ఒక్క దేవస్థానంలో తనకంటూ ఒక గుర్తింపుగా సేవలు చేస్తున్నందుకు హృదయపూర్వకంగా ఆయనకు మరోమారు కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.